శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్ర రెడ్డి అండి. తొలిసారి మన వీడియో చూసారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మరి ఇక్కడ చాలామంది సందేహం ఏంటి సార్ ఇక్కడ అంటే, ప్రజెంట్ టీటీసీ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు, అలా అదేవిధంగానే B.Ed ఫైనల్ ఇయర్లో ఉన్నవాళ్ళు సార్ మరి tet ఎగ్జామ్ రాయవచ్చా అనేది చాలామంది యొక్క సందేహం అండి. మరి ఇక్కడ మనకు తెలంగాణ tet నోటిఫికేషన్ కూడా విడుదల జరిగింది. మరి దానికి సంబంధించి క్లియర్గా అక్కడ పొందుపరచడం అనేది జరిగిందండి. మరి ఏమని పొందుపరిచారు సార్ అని పరిశీలించుకుంటే, the candidates who are appearing for the final year of bachelor of education or diploma in elementary education are also eligible to appear for T G TET examination subject to the condition that the candidates cannot appear for a teacher recruitment test with this Telangana tet certificate unless the candidate acquires uh, uh, qualification అనేసి ఇవ్వడం జరిగిందండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే దానికి సంబంధించి మెయిన్ ఏంటి సార్ అంటే, మరి ఎవరైతే డిఎల్ఈడి అంటే diploma in elementary education and B Ed ఎవరైతే ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఉన్నారో ఉన్నారో వాళ్ళందరూ కూడా tet ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. కానీ రేపొద్దున భవిష్యత్తులో మనకి మార్చిలోనో లేదా ఏప్రిల్లోనో ఈ సమయాల్లో dsc నోటిఫికేషన్ వదిలిన తర్వాత మరి ఆ dsc నోటిఫికేషన్కి మరి ఈ బీఈడి సర్టిఫికేట్ కానీ టీటీసీ సర్టిఫికేట్ కానీ లేకోకుండా dsc రాయడానికి not eligible అని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అనేది జరిగిందండి. ఇదే విషయంలో మనకి ఇక్కడ క్లియర్గా పొందుపరిచారు. ఆల్రెడీ ఇంతకుముందు ఇదే సమస్య మనకు ఏపీ డిఎస్సిలో కూడా ఎదురైందండి. మరి అప్పుడు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడు మరి ఎందుకు డిఎస్సికి పర్మిషన్ ఇవ్వట్లేదు అని ఆ పాయింట్ ఇక్కడ చాలా క్లియర్గా పొందుపరచడం అనేది జరిగిందండి. సేమ్ యాజ్ ఈజ్గా మన ఏపీ డిఎస్సిలో కూడా మన జరిగిన పరిస్థితి ఇదేనమ్మా. ఖచ్చితంగా ఇక్కడ ఏపీ dsc మనం మన మంది కూడా ఇంతే పరిస్థితే. ఎందుకు సార్ అంటే ఏపీ tet చూసుకున్నప్పుడు ఈ ఏపీ tet వాళ్ళ సంగతి ఏంటి, ఆల్రెడీ టెట్కి పర్మిషన్ ఇచ్చారు కానీ డిఎస్సికి పర్మిషన్ లేదు. అదే పాయింట్ ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ముందే క్లియర్గా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఇది చాలా మందికి సందేహం ఉందమ్మా. మరి ఆ సందేహానికి సంబంధించి సంబంధించి ఒక చిన్న సమాధానం అనేది ఇదండి. అండ్ ఇక్కడ ఏంటి సార్ అంటే, మరి తెలంగాణలో సంబంధించి tet నోటిఫికేషన్ రావడం జరిగింది కాబట్టి మరి ఇందులో పరిశీలించుకుంటే తెలుగు అదేవిధంగానే సైకాలజీ సబ్జెక్టులు ఎంతో కీలకమండి. అందులో మీకు సంబంధించి ఇక్కడ తెలుగు గ్రామర్ నాన్న, మరి తెలంగాణకు సంబంధించి తెలుగు గ్రామర్ అనేది ఇక్కడ రూపొందించడం జరిగిందండి. మరి ఈ పుస్తకం ఏపీ వాళ్ళకి కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. మరి ఇందులో పరిశీలించుకుంటే ఓవరాల్గా మరి ఇక్కడ ఎన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది సార్ అంటే, మనం ఇక్కడ థౌజండ్ వెయ్యి వెయ్యికి పైగా ప్రాక్టీస్ బిట్స్ను కూడా ఈ పుస్తకంలో మనం పొందుపరచడం జరిగిందండి. ఏ టు జెడ్ మీ మీరు సిలబస్ ముందు పెట్టుకున్నా కూడా గ్రామర్ మొత్తం వర్ణమాల, వర్ణోత్పత్తి స్థానాలు, ధ్వని వర్గీకరణ, భాషా భాగాలు, కాలాలు, పురుషములు, వచనాలు, విరామ చిహ్నాలు, పారిభాషిక పదజాలము, లింగములు, సందులు, విభక్తులు, ఔపవిభక్తికాలు, సమాసాలు, అలంకారాలు, వాక్యాలు, ఛందస్సు, అర్థ విపరిణామం, ఇలా ఏ టు జెడ్ ప్రతి ఒక్క పాయింట్ను కూడా ఇక్కడ మీకు గ్రామర్ సంబంధించి ఎంతో క్లియర్గా పొందుపరచడం జరిగిందండి. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే, మరి ఈ పుస్తకం కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఇక్కడ పోస్టల్ ఛార్జెస్తో కలుపుకొని ఎక్స్ట్రా వన్ రూపీ కూడా తీసుకోకుండా ఈ పుస్తకాన్ని మీకు ఎంతకు పంపించడం జరుగుతుంది సార్ అంటే టూ హండ్రెడ్ ట్వంటీ రూపీస్కే ఈ పుస్తకాన్ని మీకు పంపించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించిన అన్న. అండ్ ఒకవేళ సార్ మాకు ఎవరికైనా సార్ మేము ఇంటి దగ్గర ఉన్నాం, మాకు ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే మరి డిజిటల్ క్లాసెస్ అనేవి మీకు అందుబాటులో ఉన్నాయండి. మరి ఒకవేళ ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ని మీరు మా మా నెంబర్కి ఫోన్పే చేస్తే మీకు ఈ పుస్తకం పంపిస్తూ ఈ పుస్తకంతో పాటు తెలుగు వ్యాకరణానికి సంబంధించిన అన్ని క్లాసెస్, అదేవిధంగానే తెలుగు మెథడాలకు సంబంధించిన అన్ని క్లాసెస్ని మీకు తెలంగాణ అభ్యర్థులకి కూడా యాక్టివేట్ చేయడం అనేది జరుగుతుందమ్మా. సో ఇది దానికి సంబంధించండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి తెలంగాణ వాళ్ళకైనా ఏపీ వాళ్ళకైనా సైకాలజీ అనేది దాదాపు నైంటీ పర్సెంట్ ఒకటే కాబట్టి మరి ఇక్కడ వీళ్ళకి సంబంధించి ఏంటమ్మా అంటే ప్రాక్టీస్ బిట్స్ మనం అందించడం అనేది జరుగుతుందండి. దాదాపు చెప్పాలంటే నియర్ బై ఫోర్ థౌజండ్ అమ్మా, మూడు వేల ఐదు వందలకు పైగా అన్నాం కాబట్టి అనేది జరిగిందండి. మొత్తం ఇక్కడ గతంలో జరిగిన ప్రీవియస్ బిట్స్ను, గ్రాండ్ టెస్ట్ మోడల్ పేపర్స్ని అన్నింటినీ కూడా పొందుపరిచి ఈ పుస్తకాన్ని మీకు పంపించడం జరుగుతుందండి. టాపిక్ వైజ్ నాన్న, లెసన్ వైజ్, టాపిక్ వైజ్ ఇక్కడ అభ్యసనము, పెరుగుదల, పరిపక్వత, తర్వాత ప్రేరణలు ఇలా ఉన్నాయి కదా అండి. ప్రతి ఒక్కదాన్ని మనము టాపిక్ వైజ్ మీకు ప్రాక్టీస్ బిట్స్ని ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఈ పుస్తకాన్ని ఎంతకు పంపిస్తున్నారు సార్ అంటే జస్ట్ ఇక్కడ మీకు సంబంధించి టూ హండ్రెడ్ ట్వంటీ రూపీస్కి మాత్రమే ఈ పుస్తకాన్ని మీకు పంపించడం అనేది జరుగుతుందండి. మరి ఈ పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Six three double zero eight seven eight four nine seven, nine one eight two double eight one two four zero నుండి ఈ నెంబర్లను అయితే సంప్రదించండి. లాస్ట్కి మీకు ఏంటమ్మా అంటే తెలంగాణ టెట్కి సంబంధించి క్లారిటీ ఇచ్చారు. ఏపీ వాళ్ళకు కూడా ఇదే క్లారిటీని మనకు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో జరిగింది కాబట్టి మనకి కూడా ఇదే పరిస్థితి అండి. మరి ఇక్కడ తెలంగాణ అభ్యర్థులు ఇప్పుడు టీటీసీ అండ్ బీఈడి ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు మీరు tet అయితే రాసుకోవచ్చు, కానీ dsc రాసే సమయానికి మీరు సర్టిఫికేట్ ఉంటేనే ఎలిజిబుల్ అవడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అమ్మా.